Good morning Rekha.
Good morning అండి.
పూజ అయిపోయిందా?
చాలా బాగుంది ఈ రోజున.
ఆహా, చాలా బాగా అయిందా? ఏంటి మందార పూలతోటి తెచ్చేసినట్టున్నా పూజ?
పూజ అంతా ఇవాళ మందార పువ్వులతోనే అయ్యింది. ఎర్ర మందారాలు అయితే దొరికినాయి ఈ రోజున.
ఆ, ఆహా.
మన పక్క ఆవిడ అయితే తెల్లారగట్ల ఐదింటికి వచ్చి బయట ముగ్గేస్తా ఉంటే రేఖ గారు ఇగోండి అని చెప్పి ఎర్ర మందారాలు అయితే ఇన్ని తెచ్చిచ్చారు.
ఉమ్, ఆ,
నాకు నిజంగా సాక్షాత్ ఆ అమ్మవారే తెచ్చిచ్చారు అనిపించింది అసలు అని.
ఆ,
ఇంకా ఆ పువ్వులతోనే ఈరోజు అమ్మవారిని అయితే పూజించేసుకున్నాను. ఈరోజు అమ్మవారు దుర్గాదేవి అలంకరణ కదా, ఆ అమ్మకి ఈరోజు ఎర్ర పువ్వులతోనే పూజ చేస్తారట.
ఆ,
నేను టీవీలోనే విన్నాను.
ఆ, ఆ,
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా అమ్మ చేతితో ఇచ్చినట్టే అనిపించింది.
ఆ.
ఆ అమ్మ మహిమలు అలా ఉంటాయి అనుకుంటాను నేనైతే. నాకు ఒళ్ళు అయితే ఒక్కసారి పులకరించేసింది, అంత బాగా అనిపించింది ఈ రోజున.
ఆ, టిఫిన్ ఏం చేస్తున్నావు?
టిఫిన్ అటుకులు దోసేస్తాను.
ఆ, అటుకులు దోశ చేస్తావా? ఆ,
కొబ్బరి దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ ఉంది, దాంతో పచ్చడి చేసి కొబ్బరి పల్లి చట్నీ చేసి అటుకులు దోసేసేస్తాను.
ఉమ్, ఆ, ఆ.
ముందైతే టీ తాగేసేయండి.